ఈ ఇంటర్స్టీషియల్ నెఫ్రైటిస్ వ్యాధి నిర్ధారణ అనేది ఎలా చేస్తాం? ఇప్పుడు వ్యాధి నిర్ధారణ గురించి మాట్లాడాలంటే ఫస్ట్ నేను ఏదైతే లక్షణాలు చెప్పానో, ఎవరైతే పేషెంట్స్ ఉంటారో ఈ లక్షణాలతో కనుక డాక్టర్ దగ్గరకు వచ్చినప్పుడు ఈ కిడ్నీలకు సంబంధించిన లక్షణాలు ఏవైతే మూత్రం సరిగ్గా రాకపోవడము, వాపులు రావడము, బ్లడ్ ప్రెషర్ ఎక్కువ తక్కువ అవడము, ఆర్ యూరిన్లో ఏదైనా సిమ్టమ్స్ ఉన్నా కానీ, ఆకలేకపోవడము, వీక్నెస్ ఇవన్నీ ఉన్నా కానీ, ఆర్ కొందరికి ఈ ల్యాబ్ టెస్ట్ అంటే మన రక్త పరీక్షలు ఏవైతే చేసినప్పుడు ఈ మూత్రపిండాలకు సంబంధించిన రిపోర్ట్స్ అనేవి అయితే అబ్నార్మల్గా వచ్చాయో అలాంటి పేషెంట్స్లో ఈ ఇంటర్స్టీషియల్ నెఫ్రైటిస్ అనేది సస్పెక్ట్ చేస్తాం అనమాట. అలా డౌట్ వచ్చినప్పుడు ఫస్ట్ ఇంటర్స్టీషియల్ నెఫ్రైటిస్ ఉందా లేదా అని కనుక్కోవడానికి మేము ఏం చేస్తామంటే ఫస్ట్ పేషెంట్ని అడుగుతాం. పేషెంట్ ఏదైనా ఈ కొన్ని రోజుల ముందు నుండి ఆర్ కొన్ని చాలా రోజుల ముందు నుండి అయినా కానీ ఏవైనా మందులు వాడుతున్నారా, ఏవైతే ఎస్పెషల్లీ ఈ నొప్పి మందులైనా కానీ ఆర్ ఈ గ్యాస్కి సంబంధించిన మందులైనా కానీ యాంటీబయోటిక్స్ అయినా కానీ మెడికల్ షాప్లో తీసుకొని తనంతట తానే డాక్టర్ చెప్పకుండానే రెగ్యులర్గా ఎక్కువ రోజులు వాడుతున్నప్పుడు కానీ, ఆర్ ఈ మధ్యలో ఏదైనా ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు కానీ, బ్యాక్టీరియల్ వైరల్ ఇన్ఫెక్షన్ ఏమైనా వచ్చినా కానీ, ఆర్ ఏదైతే ఆటో ఇమ్యూన్ కండిషన్స్ అని చెప్పానో అలాంటి వాటికి సంబంధించిన లక్షణాలు ఏవైతే ఉన్నాయో లేదో నిర్ధారించుకుంటాం అనమాట. కామన్గా ఈ మందుల వల్లనే ఈ ఇంటర్స్టీషియల్ నెఫ్రైటిస్ అనేది వస్తుందన్నమాట. సపోజ్ ఈ మందులు ఏవైతే పేషెంట్ వాడుతూ ఉన్నాడో సపోజ్ వాటి వల్ల ఇంటర్స్టీషియల్ నెఫ్రైటిస్ వచ్చే ఛాన్స్ ఉంది అని అంటే అప్పుడు ఏం చేస్తామంటే మూత్ర పరీక్ష, రక్త పరీక్ష, దాంతోపాటు అల్ట్రాసౌండ్ స్కాన్ అనేది చేసుకుంటాం అనమాట. సాధారణంగా మూత్ర పరీక్షలో మూత్రంలో తెల్ల రక్త కణాలు అనేవి లీక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది ఈ కండిషన్లో. దీంతో పాటు యూరిన్లో ప్రోటీన్ అనేది కూడా లీక్ అవ్వచ్చు అనమాట. దీంతో పాటు రక్త పరీక్షలో క్రియాటినిన్ అని ఒక టెస్ట్ చేస్తాం. కిడ్నీలు ఎఫెక్ట్ అయినప్పుడు ఆర్ కిడ్నీలో పనితీరు అనేది తగ్గినప్పుడు ఈ క్రియాటినిన్ వాల్యూ అనేది రక్తంలో లెవెల్ అనేది పెరిగిపోతుంది అనమాట. దీంతో పాటు అల్ట్రాసౌండ్ స్కాన్ చేసుకొని కిడ్నీలు అనేవి నార్మల్గా ఉన్నాయా లేదా, వాటి షేప్, వాటి పొజిషన్, వాటి స్ట్రక్చర్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది చూసుకుంటాం అనమాట. కొందరికి ఏమవుతుందంటే ఈ ఈ మందుల మందులు వాడడం అనేది హిస్టరీ అనేది ఉండకపోవచ్చు, ఆర్ రీసెంట్గా ఏదైనా ఇన్ఫెక్షన్ ఉండకపోవచ్చు, ఆర్ ఆటో ఇమ్యూన్ కండిషన్కి సంబంధించిన లక్షణాలు అనేవి ఏవి ఉండకపోవచ్చు. అలా క్లారిటీ లేని వాళ్ళకి ఏం చేస్తామంటే కిడ్నీ బయాప్సీ అనేది చేయాల్సి రావచ్చు అనమాట. కిడ్నీ బయాప్సీ అంటే కిడ్నీ లోపల నుండి చిన్న పీస్ తీసి నీడిల్ ద్వారా దాన్ని మైక్రోస్కోప్లో చెక్ చేస్తామన్నమాట. ఆ మైక్రోస్కోప్లో చెక్ చేసినప్పుడు ఈ ఇన్ఫ్లమేషన్ అనే ప్రక్రియ ఏదైతే ఉందో ఆ మైక్రోస్కోప్లో ఐడెంటిఫై చేసి ఇంటర్స్టీషియల్ నెఫ్రైటిస్ ఉందా లేదా అనేది నిర్ధారించుకుంటాం అనమాట. సో ఈ రక్త పరీక్షల ద్వారా మరియు కిడ్నీ బయాప్సీ ద్వారా ఇంటర్స్టీషియల్ నెఫ్రైటిస్ అనేది నిర్ధారణ చేయవచ్చు.